Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా scrub ప్రిపేర్ చేసుకుందామండి. చలికాలంలో స్కిన్ చాలా బ్లాక్ అవుతుంటుంది చలికి. సో మనం ఇంట్లోనే ట్యాన్ రిమూవ్ చేసుకోవచ్చు ఈ స్క్రబ్ని యూస్ చేసి. సో దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి, అలాగే కొంచెం పెరుగు, కొంచెం కస్తూరి పసుపు యాడ్ చేసుకుంటాను. దీన్ని మనం కొంచెం వాటర్ వేసి యాడ్ చేసుకు వాటర్ వేసి బాగా కలిపి క్రిమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోండి. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమ పిండి అండి. గోధుమ పిండి మన స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. అలాగే మన స్కిన్పై ఉండే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. స్కిన్పై ఉండే ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. స్కిన్పై ఉండే ట్యాన్ని రిమూవ్ చేయడానికి ఇది బెస్ట్ స్క్రబ్ అండి. కాస్ట్లీ స్క్రబ్స్ మనం యూస్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇలా ఫేస్పై సర్క్యులర్ మోషన్లో అప్లై చేయండి ఎప్పుడైనా. అలాగే ఈ scrub యూస్ చేసినంతసేపు మీరు మాట్లాడడం, నవ్వడం అలా చేయకూడదు. అట్లా చేస్తే ఫేస్పై రింకిల్స్ వస్తాయండి, అంటే ముడతలు వస్తాయి. అలాగే ట్వంటీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. వెంటనే సోప్ యూస్ చేయకూడదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you friends.